హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఉగ్రాక్షుడు చిత్రసేనుణ్ణి, అతని వెంట వచ్చిన పరివారాన్ని, భటులను వెంట పెట్టుకుని వారికి తన కోటలోని వెలలేని రత్నరాశులను, వెండి బంగారాలను చూపించాడు. ప్రపంచం పుట్టినప్పటి నుంచి ఆనాటి వరకు రాక్షసులు వాడిన వివిధ రకాల ఆయుధాలు, విచిత్రమైన శిరస్త్రాణాలు చూసి చిత్రసేనుడు చాలా అబ్బురపడ్డాడు. కానీ అతణ్ణి అన్నిటికన్నా ఆశ్చర్యపరిచింది రాక్షసుడి కోటలో ఉన్న ధనరాశులు. ఉగ్రాక్ష, రాక్షసులైన మీకు ఈ ధనకనకాలతో ఏం పని అని అడిగాడు చిత్రసేనుడు. ఈ ప్రశ్న వింటూనే ఉగ్రాక్షుడు పెద్దగా నవ్వి, ఏనాటికైనా మా రాక్షస జాతి నాగరికులై మీలాగా వర్తక వ్యాపారాలు, వ్యవసాయ పనులు చేయదలిస్తే వీటిని ఉపయోగించుకుంటారు. అదొక్కటే కాక మరో 18 ఏళ్లకు సంభవించనున్న ఒకానొక ముఖ్య సంఘటనను మనసులో ఉంచుకుని కూడా ఈ ధనకనకాలను కోటలో భద్రపరిచాను అన్నాడు. 18 ఏళ్ల తర్వాతి ముఖ్య సంఘటన అంటూ ఉగ్రాక్షుడు మాట్లాడగానే చిత్రసేనుడికి ఇందులో ఏదో మోసం ఉన్నదన్న అనుమానం కలిగింది. అయినా తన అనుమానాన్ని రాక్షసుడు పసిగట్టేలా ప్రవర్తించటం మంచిది కాదు. తను 18 ఏళ్ల తర్వాతో ఎప్పుడో నిజంగా తనకి కొడుకును అతని పరం చేస్తానని వాడు నమ్మితే నమ్మని అనుకున్నాడతను. చిత్రసేనుడు రాక్షసుడి కోటలోని అద్భుతాలన్నీ చూసేలోపల సూర్యాస్తమయం అయ్యింది. ఉగ్రాక్షుడు తన అతిథికి అతని అనుచరులకు గొప్ప విందు ఏర్పాటు చేశాడు. విందు మధ్యలో ఉగ్రాక్షుడి సేవకుడొకడు యజమాని దగ్గరకు వచ్చి, ప్రభో, జ్వాలాద్వీపవాసులు ఎక్కివచ్చే భయంకర పక్షి ఒకటి కుంభికుప్ప ప్రాంతంలో కనిపించింది. అక్కడ కాపలా వాళ్ళు మంటలు వేసి ఆ సంగతి తెలియపరిచారు అన్నాడు. సేవకుడి మాటలు వినగానే ఉగ్రాక్షుడు అదిరిపడి, చిత్రసేన, మనం త్వరగా బయలుదేరటం మంచిది. నీ రాజ్యంలో ప్రజలను ఎత్తుకుపోయే మహాక్రూరుల్ని నీకు చూపెడతాను అన్నాడు. అందరూ క్షణాల మీద భోజనాలు చేసి ఉగ్రాక్షుడి వెంట బయలుదేరారు. ఉగ్రాక్షుడు తన వెంట చిత్రసేనుణ్ణి, కొద్దిమంది ఆయుధధారులైన తన సేవకుల్ని తీసుకుని తతిమ్మ వారిని తన అనుచరుల వెంటగా మరో దిక్కు పంపించాడు.
ఉగ్రాక్షుడు, చిత్రసేనుడు కోట వదిలి తూర్పు దిక్కుగా కొంత దూరం అడవిలో నడిచేసరికి హఠాత్తుగా కోట వైపు నుంచి పెద్ద రెక్కల చప్పుడు, కీచుమనే వికృతధ్వనులు వినిపించాయి. అందరూ చెట్ల మధ్య ఆగి కోటకేసి చూశారు. కోట మీద వలయాకారంగా రెక్కలు చాచిన కొన్ని వింత ఆకారాలు ఎగురుతున్నవి. కోట రక్షకులైన రాక్షసులు పొడుగాటి దివిటీలు గాలిలోకి ఎత్తి కేకలు పెడుతూ అది కిందకు దిగకుండా భయపెడుతున్నారు. ఉగ్రాక్ష, ఈ వికృతాకారాలు భయోత్పాతం కలిగించేలా ఉన్నవే. అవి నీ కోట మీద దిగి దాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నవా అన్నాడు చిత్రసేనుడు. జ్వాలాద్వీపవాసులు అలాంటి ప్రయత్నం లోగడ 1-2 సార్లు చేశారు. కానీ నా సేవకులు పెద్ద పెద్ద కాగడాలు, ఈటెలు ఉపయోగించి ఆ భయంకర పక్షులపై స్వారీ చేస్తున్న ఒకణ్ణి కింద పడగొట్టారు. వాణ్ణి గానుగకు కట్టి 4-5 చుట్లు తిప్పేసరికి తను ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాడు. కానీ తతిమ్మా వివరాలు తెలుసుకునే లోపలే వాడు చావడం జరిగింది. ఇప్పుడు వాడి అనుచరులు నా మీద పగ తీర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతే, వాళ్ళు సాహసించి కోటలో దిగరని నాకు నమ్మకం అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడు మాటలు ముగించి ముగించకముందే ఆ చుట్టుపట్ల గల చెట్టు చేమలు గాలికి ఊగిపోయినాయి. ఆ వెంటనే గుండెలవిసేలాంటి భీకర ధ్వనులతో రెండు పక్షులు అల్లంత ఎడంలో కిందకి దిగినాయి. వాటి వీపుల మీద నుంచి పులి చర్మాలు ధరించిన నలుగురు మనుషులు దిగారు. వెంటనే ఉగ్రాక్షుడు చిత్రసేనుణ్ణి తన అనుచరులను ఒత్తుగా ఉన్న చెట్ల మాటుకు తీసుకుపోయాడు. వింత పక్షుల నుంచి దిగిన మనుషులు నేలబారున పడుకుని చుట్టూ చెట్లలోకి కొద్దిసేపు జాగ్రత్తగా పరీక్షించి చూసి తరువాత లేచి ఏదో సంప్రదించుకుని ముందుకు నడిచారు. వారి వెనుకగా రెక్కలల్లాడిస్తూ పక్షులు బయలుదేరినాయి. నిజానికి రెక్కలున్నా వాటిని పక్షులనేందుకు వీల్లేదు. వాటి ముక్కులు దాదాపు 3 అడుగుల పొడవున్నవి. ముక్కులు తెరిచినప్పుడల్లా వాటి నోళ్లలో పులికోరల్లాంటి పళ్ళున్నవి. శరీరం మీద ఎక్కడా ఈకలు లేవు. జంతువులకున్నట్టు వాటికి చిన్న తోక ఒకటి ఉన్నది. అవి పక్షులలాగే రెండు కాళ్ల మీద కొంచెం ముందుకు వంగి నడుస్తున్నవి. వాటి ఎత్తు 7-8 అడుగులుంటుంది. నిజమైన ప్రమాదం ఆ పులి చర్మంగాళ్ల నుంచి కాదు, ఈ వింత పక్షుల నుంచి.
అవి వాళ్లకు వాహనాలుగాను రక్షకులుగాను పనిచేస్తవి. ఎవరైనా ఆ క్రూరుల్ని ఎదుర్కొంటే ముందుగా వచ్చి మీద పడేవి ఈ పక్షులు. రకరకాల ఈలలతో వాటిని తమ శత్రువుల మీదకి ఆ పులిరాయుళ్ళు ఉసిగొల్పుతారు. నా సేవకుల్లో కొందరిని ఈ పక్షులు తమ యుక్తులతో కాలిగోళ్లతో చీల్చి ముక్కలు ముక్కలుగా చేసినాయి అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడు ఇలా మాట్లాడుతున్నంతలో వింత పక్షుల మించి దిగిన వాళ్ళు మెల్లగా ఈలలు వేస్తూ చెట్లలోకి నడవసాగారు. పక్షులు రెండు ఒక్కసారి ముక్కులు పైకెత్తి రెక్కలాడించి వాళ్ల వెనకగా కదిలినాయి. అదుగో ఆ కొండపాదంలో ఉన్న గూడెంకేసే వీళ్ల ప్రయాణం. మరికొందరు నీ పౌరులు మాయమవబోతున్నారు అన్నాడు ఉగ్రాక్షుడు. అయితే మనం చూస్తూ ఊరుకోవలసిందేనా అన్నాడు చిత్రసేనుడు. ఆ, అంతకన్నా చేసేదేముంది? వాళ్ల వెంట ఆ భయంకర పక్షులుండగా మనం చెయ్యగలిగింది ఏమీ లేదు. ఆ ద్వీపవాసులు ఒంటరిగా దొరికితే నా బొటనవేలుతో నొక్కి చూర్ణం చూర్ణం చేయగలను అన్నాడు ఉగ్రాక్షుడు కోపంగా. ఇంతలో ఉగ్రాక్షుడు చిత్రసేనుడు నిలబడి ఉన్న చెట్టు మీద నుంచి చెవులు గింగిర్లెత్తేలా గుడ్లగూబ ఒకటి అరిచింది. ఆ అరుపు వింటూనే పులిరాయుళ్ళు చప్పున వెనుదిరిగారు. వాళ్ల చేతుల్లోని బరిసెలు చీకట్లో తళతళ మెరిసినాయి. భయంకర పక్షులు కూడా పెద్దగా ముక్కులు తెరిచి వికృతంగా కూత పెట్టినాయి. ఇక్కడెవరో ఉన్నట్టు వాళ్ళు పసిగట్టారు అన్నాడు ఉగ్రాక్షుడు. ఆ వెంటనే తన సేవకుల్ని దగ్గరకు పిలిచి రహస్యంగా ఏమో చెప్పాడు. వాళ్ళు రెండు ముఠాలుగా చీలి వెళ్ళిపోయారు. మరుక్షణం భయంకర పక్షులు ముక్కులు సాచి ఉగ్రాక్షుడు చిత్రసేనుడు ఉన్న చోటుకు పరిగెత్తి రాసాగినాయి. వాటి వెనుకగా పులిచర్మం ధరించిన వాళ్ళు బరిసెలు ఊపుతూ ముందుకు దూకుతున్నారు. చిత్రసేనుడు కత్తి దూశాడు. ఉగ్రాక్షుడు దిక్కులు పిక్కటిల్లేలా రంకెవేసి తన చేతగల రాతిగద ఝుళిపిస్తూ కుప్పించి ముందుకు దూకాడు. అతడు రాతిగదతో తల మీద బలంగా కొట్టేసరికి ఒక భయంకర పక్షి పక్కకు పడిపోయింది. కానీ రెండోది అతని కుడి భుజాన్ని కాళ్లతో గట్టిగా తన్నుతూ ముక్కుతో బలంగా తల మీద పొడిచింది. అదే క్షణాన ఉగ్రాక్షుడి సేవకులైన రాక్షసులు గుండెలదిరేలా అరుస్తూ వెనక నుంచి రెండు ముఠాలుగా వచ్చి పులి చర్మాలు ధరించిన వాళ్ల మీద పడ్డారు. ఇదే అదనుగా చిత్రసేనుడు కూడా ముందుకు లంఘించి తన కత్తితో ఒక శత్రువును అడ్డంగా నరికాడు.
ఆ తరువాత క్రూరాతి క్రూరమైన పోరు ప్రారంభమైంది. ఉగ్రాక్షుడు తనకు తగిలిన గాయాలను లెక్క చేయక భీకరంగా రంకెలు వేస్తూ తన చేతగల రాతిగదతో భయంకరంగా పక్షులను మోదసాగాడు. అవి అతడి దెబ్బలను తప్పుకుంటూ పక్కకు ఎగిరి అంతలోనే వచ్చి అతడి మీద కలబడసాగినాయి. వాటి ముక్కుపోట్లకు, కాలిగోళ్ల దెబ్బలకు ఒక్క ఉగ్రాక్షుడే కాక అతడి సేవకులు కూడా గురయ్యారు. చిత్రసేనుడు తన కత్తి దెబ్బకు ఒక శత్రువు కింద పడగానే తతిమ్మా వాళ్ల మీదకి ఉరికాడు. వాళ్ళు తమ బరిసెలతో అతడి కత్తి నుంచి రక్షణ చేసుకుంటూ విచిత్రమైన ఈలలు వేస్తూ వెనక్కు తగ్గసాగారు. వాళ్లను చుట్టుముట్టాలన్న ప్రయత్నం పక్షులు అడ్డురావడంతో చిత్రసేనుడికి ఉగ్రాక్షుడి అనుచరులకు సాధ్యం కాలేదు. అవి తమ రెక్కలతో, ముక్కులతో, కాళ్లతో వారిని చితకబాదుతూ తమ యజమానులతో పాటు వెనక్కు వెళ్ళసాగినాయి. ఇది చూసిన ఉగ్రాక్షుడు భయంకరంగా ఘూర్నిల్లుతూ రాతిగదను రెండు చేతులతో రివ్వు రివ్వుమని తిప్పుతూ ముందుకి ఉరికాడు. ఆసరికి చావగా మిగిలిన శత్రువులు ముగ్గురు పక్షుల రెక్కల మీదకి ఎగబాకారు. వాళ్ళు కీచుమంటూ పెద్దగా ఈలవేయగానే పక్షులు గాలిలోకి లేచినాయి. ఉగ్రాక్షుడు రాతిగదను గాలిలో గిర్రున తిప్పి వాటికేసి విసిరాడు. ఆ ఊపుకు అతడు వెల్లకిలా పడిపోయాడు. బాణంలా మీదికి వస్తున్న గదను ఒక భయంకర పక్షి ముక్కుతో గట్టిగా పొడిచింది. ఆ వెంటనే రాతిగద దభీమంటూ కింద పడిపోయింది. గాయాల వల్ల రక్తం వరదలై పారుతూ కింద పడి ఉన్న ఉగ్రాక్షుణ్ణి చిత్రసేనుడు సమీపించి, ఉగ్రాక్ష, ప్రాణాపాయకరమైన దెబ్బలేమీ తగల్లేదు కదా అని అడిగాడు. ప్రాణాపాయమా అంటూ ఉగ్రాక్షుడు బాధతో మూలిగి, ప్రాణాపాయం ఏమీ లేదు, బహుశా 10 రోజుల పాటు మంచం పట్టవలసి వస్తుంది. నా సేవకులు ఎంతమంది చచ్చారు అని అడిగాడు. ఇద్దరిని భయంకర పక్షి ముక్కులతో చీల్చివేసినాయి. నలుగురు గాయాల బాధతో మూలుగుతున్నారు అంటూ సమీపానికి వస్తున్న రాక్షసులకేసి తిరిగి, శత్రువుల్లో ఒక్కడే గదా చచ్చింది అని అడిగాడు చిత్రసేనుడు. అవును రాజా అన్నారు వాళ్ళు. ఛీ, పిరికి పందల్లారా, ఇంతమంది రాక్షస వీరులం ఉండగా ఎక్కడి నుంచో వచ్చిన మానవ మాత్రులు మనల్ని చావచిత కొట్టడమా, ఛీ అంటూ ఉగ్రాక్షుడు లేవబోయాడు. అంతలో అతడి సేవకులు దగ్గరకు వచ్చి అతణ్ణి నడుము భుజాలు పట్టుకుని లేవనెత్తి నిలబెట్టారు.